మాతృదేవోభవ. హలో అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ ఈ నాలుగు వార్తాపత్రికలు వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి లైక్ మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. భారతీ సిమెంట్ లీజు రద్దుకు రంగం సిద్ధం. కేంద్ర నిబంధనలకు విరుద్ధంగా ఎన్నికలకు ముందు రెండు లీజులు మంజూరు. ఏసీసీ, రామ్కో సిమెంట్స్కు ఇలాగే లీజుల కేటాయింపు. కేంద్ర గనుల శాఖ అభ్యంతరంతో కూటమి ప్రభుత్వం విచారణ. ఆ లీజులు రద్దు చేయాల్సిందేనని సూచించిన ఏజీ. రాష్ట్ర గనుల శాఖ నివేదిక ఇవ్వడమే తరువాయి. ఇక చైనాపై మరో బాంబు. అదనంగా వంద శాతాల సుంకం మోత. నవంబర్ ఒకటి నుంచి గాని అంతకు ముందు నుంచి గాని అమల్లోకి. అధ్యక్షుడు ట్రంప్ స్పష్టీకరణ. భారతీయ సంస్థలపై ఆంక్షల విధింపు. ఇక దిగుమతుల భారం దించుకుందాం. వ్యవసాయ ఉత్పత్తుల్లో ఎగుమతుల పెంపుపైన దృష్టి పెడదాం. అన్నదాతలకు మోడీ పిలుపు. ధనధాన్య కృషి యోజన పప్పు ధాన్యాల స్వావలంబన మిషన్ను ప్రారంభించిన ప్రధాని గారు. ఇక నకిలీ మద్యం తయారు చేసిన, విక్రయించిన వారికి అదే చివరి రోజు. టీడీపీ వారు ఉన్నా వదిలిపెట్టం. నకిలీ మద్యం గుర్తింపుకు త్వరలో ప్రత్యేక యాప్. సీఎం చంద్రబాబు హెచ్చరిక. వైకాపా శవ రాజకీయం చేస్తుందని మండిపాటు. నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ బజార్ను వర్చువల్గా ప్రారంభించిన సీఎం గారు. ఇక సీఐపై దాదాగిరి, పేర్ని నానిపై కేసు. విజయవాడ నుంచి సింగపూర్కు విమాన సర్వీస్ ప్రకటించిన కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు. అభివృద్ధి కోసం తపించే నాయకుడు చంద్రబాబు సీఎంగా పదిహేనేళ్లు పూర్తి చేసుకున్నందున శుభాకాంక్షలు తెలిపిన ప్రధాని గారు. ఇక కాలుష్య నియంత్రణలో కాకినాడ ఆదర్శం కావాలి అని పీసీబీ అధికారులతో సమీక్షలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. ఇక ప్రధాని మోడీతో ఏపీ రైతుల మాటామంతి కలిపారు నిన్న. రైతుల సంక్షేమమే లక్ష్యంగా పథకాల రూపకల్పన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. ఇంజనీరింగ్ అధ్యాపకులకు ఐఐటిలో శిక్షణ, ఆధునిక బోధనా విధానాలు నేర్పించడమే లక్ష్యం. సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ఏర్పాటు, ముప్పై కోట్లు సమకూర్చిన ఇన్ఫోసిస్ ఫౌండేషన్. ఇక ఏడాదికి ఇరవై ఐదు వేల నుంచి నలభై వేల వరకు ఆదా. సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు ప్రయోజనం. జీఎస్టీ టూ పాయింట్ ఓతో ఉపశమనం. రాష్ట్ర ప్రభుత్వ చొరవ, కేంద్ర సహకారంతో వేల కోట్ల పెట్టుబడులు. ఓర్వకల్ నోడ్లో అధికారిక ఒప్పందాల విలువ ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లు. మరో ఆరు వేల కోట్ల ఒప్పందానికి రంగం సిద్ధం. ప్రధాని మోడీ రాకతో మరింత ప్రాధాన్యం. ఇక ఫీజు వసూళ్లకు యూపీఐ వాడండి. అన్ని రాష్ట్రాలకు కేంద్ర విద్యాశాఖ లేఖ. ఐపీఎస్ బలవన్మరణ కేసు రోహతాక్ ఎస్పీ బదిలీ. కుటుంబ సమ్మతి లేకుండానే పోస్టు మార్టం. ఇక బెంగాల్లో ఒడిశా వైద్య విద్యార్థినిపై సామూహిక అత్యాచారం. మహిళా జర్నలిస్ట్ నిషేధంలో మా పాత్ర లేదు. ఆఫ్ఘన్ మంత్రి ప్రెస్ మీట్ వివాదంపై కేంద్రం స్పందన. ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డ విపక్షాలు మరియు పాత్రికేయ సంఘాలు. ఉత్తర కొరియా అణు సామర్థ్య ప్రదర్శన. సూడాన్లో పారామిలిటరీ దాడి, యాభై మూడు మంది మృతి చెందారు.
పార్టీలో సీట్లు సెగపాట్లు, ఎక్కువ సీట్లు కోరుతున్న భాగస్వామ్య పక్షాలు, ఎన్డీఏలో లుకలుకలని ప్రచారం ఖండించిన కుష్వాహా, ఇండియా కూటమిలోనూ చర్చోపచర్చలు. ఇక ఐఈడి పేలి సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ మృతి చెందాడు రాంచీలో. కోల్డ్ రిఫ్ దగ్గుమందుపై ఢిల్లీ సర్కారు నిషేధం విధించింది. బీహార్ ఎన్నికలపై భోజ్పురి కళాకారులకు గురి. ఇక పాక్ గూఢాచార్యం చేసిన రాజస్థాన్ వ్యక్తిని అరెస్ట్ చేశారు. మెక్సికోలో వరద బీభత్సం, ఇరవై ఎనిమిది మంది దుర్మరణం. నా వ్యక్తిగత హక్కులు కాపాడండి, ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన కుమార్ సాను. రఘోపూర్లో తేజస్వి ఓడిపోతారని ప్రశాంత్ కిషోర్ జోస్యం చెప్పారు. వంద సీట్లలో పోటీ చేస్తాం ఎంఐఎం. ఇక పుస్తకం జీవితానికి దర్పణం, పఠనంతోనే మానసిక దృఢత్వం, విశాల దృక్పథం, భారతీయ మహిళా శక్తి అసమానం అమోఘం, ఆమె సూర్యుడిని కబళించింది పుస్తకావిష్కరణలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఇక పత్తి క్వింటా పదివేలకు కొనుగోలు చేయాలని తెలిపారు. రైడన్కు ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలు, డిస్కౌంట్ ధరకు భూములు, విద్యుత్ ఛార్జీలు రాయితీలు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. విలువిద్య మన వారసత్వంలో భాగమని రామ్ చరణ్ గారు తెలిపారు. ఇక ప్రధాని సభకు చకచకా ఏర్పాట్లు కర్నూలులో. పుస్తకాలు చింపి దారంతా పోసి విద్యార్థుల్లో లోపిస్తున్న పౌరస్పృహ, కనీసం సంస్కారం నేర్పించిన విద్యాలయాలు విలువల బోధనలో పూర్తిగా విఫలం. ఇక ఆఫ్రికాలో కల్తీ మద్యం వ్యాపారం చేసింది జగన్ బినామీలే, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్లరామయ్య గారు తెలిపారు. బొత్సకు జగన్ నుంచే ప్రాణహాని టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా గారు విమర్శించారు. మూడు వందల ఎకరాల అటవీ భూమి ఆక్రమణకు కుట్ర, తహసీల్దార్ సిబ్బందితో పాటు పదహారు మందిపై కేసు సత్యవేడులో. ఇక నేడు సిఫీ డేటా సెంటర్కు శంకుస్థాపన, విశాఖలో మొదటి కేంద్రం. పీపీపీ విధానంపై హైకోర్టులో పిల్. ఇక చకచక ప్రగతి వైపు అడుగులు. అమరావతిలో భవన నిర్మాణ పనుల్లో గణనీయ పురోగతి, ఎడతెరపలేని వానలతో ఏఎల్పిఎస్ రోడ్డు పనులకు ఆటంకం. ఇక మహోన్నత వ్యక్తిత్వం జస్టిస్ రామస్వామి సొంతం, హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బట్టు దేవానంద్ కితాబు. ఇక జగన్ జమానాలోనే జనార్దన్ రావు నకిలీ దందా మొదలు, రెండు వేల ఇరవై ఒకటిలోనే అక్రమ వ్యాపారం, ఫినాయిల్ ముసుగులో తరలింపు, గోవాలో బాలాజీతో పరిచయం, అతని ద్వారా నకిలీ మద్యం తయారీలోకి. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఇబ్రహీంపట్నంలో భారీగా సొంత మద్యం తయారీ, జయచంద్రారెడ్డి అనుచరులతో కలిసి మలకల చెరువులో అక్రమాలు, నేరంగీకారం వాంగ్మూలంలో వెల్లడించిన అద్దెపల్లి జనార్దన్ రావు. రిమాండ్ రిపోర్టులో ఆ వివరాలు ప్రస్తావించిన ఎక్సైజ్ అధికారులు. ఇక అంబేద్కర్ను రాజకీయాలకు వాడుకోవడం దారుణం, వైకాపా నేతలు ఇంకా రౌడీయిజం చేస్తామంటే కుదరదు, చిత్తూరు జిల్లా దేవళంపేటలో హోంమంత్రి అనిత గారు తెలిపారు. మలకల చెరువు కేసులో క్షుణ్ణంగా విచారణ, ఎక్సైజ్ మంత్రి కొల్లు రవీంద్ర గారు. ఇక స్వీట్లు ఇచ్చాడు, తినేలోపే ముగ్గురిని చంపేశాడు, పిల్లలు గొంతు కోసి హత్య చేసిన తండ్రి, భార్య వెళ్లిపోయిందన్న అక్కసతో ఘాతుకం. చెన్నైలో వేళ్లన్నీ జయచంద్రారెడ్డి వైపే, ఆయన కనుసన్నల్లోనే అక్రమ సొమ్ము పంపకాలు, వాంగ్మూలాలు ఇచ్చిన పలువురు నిందితులు. ఇక అద్దేపల్లి జనార్దన్ రావుకు పదిహేడు వరకు రిమాండ్ విధింపు.
ఇక నోబెల్కు నేను అర్హుడని మచోదాయి అన్నారు అని, నాకు నిరుడే శాంతి పురస్కారం రావాల్సింది అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యలు. ఇక బైడెన్కు క్యాన్సర్ చికిత్స, రక్తసిక్తమైన ఫుట్బాల్ క్రీడ, అమెరికా స్కూలులో కాల్పులు, నలుగురు మృతి. ఇక లాహోర్లో అల్లర్లు, పదకొండు మంది హత్య. పాకిస్తాన్లో పోలీసు శిక్షణా కేంద్రంపై ఉగ్రదాడి, ఆరుగురు ఉగ్రవాదుల హతం, ఏడుగురు పోలీసులు మృతి చెందారు. ఇక బంగ్లాలో హసీనా కాలంలో అకృత్యాలు, పదిహేను మంది సైనికాధికారులు అరెస్ట్ చేశారు. వైకాపా నేత భూదందా, టీడీపీ కేంద్ర కార్యాలయంలో బాధితుడి ఫిర్యాదు. ఇక సైబర్ వేధింపుల నుంచి ఆడపిల్లలను రక్షించుకుందామని సీజేఐ తెలిపారు. గాజాలో కొనసాగుతున్న కాల్పుల విరమణ ఒప్పందాన్ని పర్యవేక్షించడానికి ఇజ్రాయెల్ చేరుకున్న రెండు వందల మంది అమెరికా సైనికులు. బెంగాల్ ప్రధాన ఎన్నికల అధికారికి బెదిరింపులు, దీదీపై ఈసీ సీరియస్, అందరికీ న్యాయం, గౌరవం, సమాన అవకాశాలే నిజమైన అభివృద్ధి, సుప్రీంకోర్టు జడ్జ్ జస్టిస్ సూర్యకాంతం గారు తెలిపారు. అయితే వాటిని చంపి తినండి, అడవి పందుల సమస్యపై రైతులకు మంత్రి సమాధానం. ఇంకా సాక్షిలో చూద్దాం ఒకసారి. కిమ్ చేతిలో బ్రహ్మాస్త్రం, ఉత్తర కొరియా నియంత ఖండాంతర అణు వ్యూహాత్మక ఆయుధ వ్యవస్థ హాసాంగ్ ట్వంటీను సిద్ధం చేశారు. ఇక చైనాపై ట్రంప్ టారిఫ్ బాంబ్, అమెరికాలో దిగుమతి అయ్యే చైనా ఉత్పత్తులపై అదనంగా వంద శాతం టారిఫ్లు విధించబోతున్నట్లు ట్రంప్ తెలిపారు. అన్నదాతలకు అభయం, తృణధాన్యాల ఉత్పత్తి పెంచేందుకు వంద జిల్లాల్లో సాగును ప్రోత్సహించడానికి ప్రధాని మోడీ రెండు పథకాలు ప్రారంభించారు. ఇక నకిలీ మద్యంలో ఈ ప్రశ్నలకు బదులేది కీలక నిందితుడు సురేంద్ర నాయుడుకు ముఖ్య నేతలతో సన్నిహిత సంబంధాలు, అందుకే జంట హత్యల కేసులో రెండు వేల పద్నాలుగు తర్వాత జీవిత ఖైదు నుంచి క్షమాభిక్ష. అంతర్రాష్ట్ర జల వివాదంగా పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు అనుమతిస్తే ఆ రోజు నుంచే కృష్ణా జలాలను అదనంగా వాడుకుంటామని కేంద్రానికి మహారాష్ట్ర, కర్ణాటక లేఖ. విదర్భ, మరాఠ్వాడాలకు గోదావరి వరద జలాల మళ్లింపునకు అనుమతి ఇవ్వాలని మహారాష్ట్ర ప్రతిపాదన. ఆ ప్రాజెక్టు వల్ల తమ హక్కులు విఘాతమంటూ తెలంగాణ సీఎం లేఖ. బేసిన్లో రాష్ట్రాలను సంప్రదించే ఆ ప్రాజెక్టుపై నిర్ణయం తీసుకుంటామని కేంద్రం. ఇక లివర్ మార్పిడి తప్పదా, కురూపం ఆశ్రమ పాఠశాల విద్యార్థుల్లో ప్రమాదకర సంకేతాలు, ఒకరికి యాక్యూట్ లివర్ ఫెయిల్యూర్ స్టేజ్ వన్గా గుర్తింపు, మూకుమ్మడిగా విద్యార్థులకు పరీక్షలు చేయాలంటున్న వైద్య నిపుణులు, మెడికల్ ఎమర్జెన్సీ తరహాలో చర్యలు చేపట్టాలని సూచనలు, వాస్తవాలు దాచిపెడుతున్న ప్రభుత్వం, గిరిజన విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం. ఇక ఆంధ్రజ్యోతి చూద్దాం ఒకసారి. ఆ నిర్ణయం ఖరీదు మూడు వందల కోట్లు, ట్రాన్స్కో నిర్వాహకంతో ఏటా ప్రభుత్వంపై భారం, కాంట్రాక్టర్కు లబ్ధి చేకూర్చేలాగా నిర్ణయం, దుమ్ము దులిపి మరీ రెండు వేల పదమూడు నాటి సిఓపి ఉత్తర్వుల అమలు. ఈ నిర్ణయంతో కాంట్రాక్టర్లకు అదనంగా పద్నాలుగు శాతం లబ్ధి, ఎస్ఐఆర్ ఆధారంగానే టెండర్లు మొత్తం నిర్ణయం, మళ్లీ దానిపై అదనంగా చెల్లింపులపై విమర్శలు. రాజధాని పరిధిలో రెండు వేల కోట్ల విద్యుత్ పనులు, త్వరలో ప్రకాశంలో పదమూడు వందల ఎనభై రెండు కోట్ల పనులకు టెండర్లు, ఈ కాంట్రాక్టర్లకు మేలు చేసేందుకని ఆరోపణ. ఇక డిఏపై కుట్రలో, కరువు భత్యంపై సోషల్ మీడియాలో జగన్ బ్యాచ్ తప్పుడు ప్రచారాలు, ఉద్యోగ సంఘాల ముసుగులో వేతన జీవులు ఉద్వేగంతో ఆట, ప్రతి కేబినెట్ భేటీ ముందు డిఏ ఇస్తున్నారని పోస్టులు, సమావేశం తర్వాత విమర్శలు.
ఉద్యోగులకు సర్కారు మధ్య అగాధం సృష్టించడమే లక్ష్యం, ఉద్యోగులను రెచ్చగొట్టడమే టార్గెట్. గత ప్రభుత్వ డీఏ బకాయి ఏడు వేల ఐదు వందల కోట్లు చెల్లించిన కూటమి, చేసింది చెప్పుకోని కూటమి నేతలు. ఇక పేదలకు మెరుగైన వైద్యం కల్పించొద్దా? పీపీపీ మెడికల్ కాలేజీలు నిర్మిస్తే తప్పేంటి? పాత విధానంలో నిర్మాణానికి ఇరవై ఏళ్లు పడుతుంది, అప్పటి వరకు పేదలు ఇబ్బంది పడాలా? పీపీపీతో రెండేళ్లలో నిర్మాణం పూర్తి. మెడికల్ కాలేజీలపై వైసీపీ దుష్ప్రచారం. గత ప్రభుత్వంలో నాసిరకం మద్యంతో ముప్పై వేల మంది చనిపోయారు, ఇప్పుడు నకిలీ అంటూ వైసీపీ శవరాజకీయాలు, తప్పు చేసిన వాళ్లను వదలను సీఎం హెచ్చరిక. ఇక సూత్రధారి జనార్దనే. వైసీపీ జమానాలో నకిలీ మద్యం, రెండు వేల ఇరవై మూడులో విచ్చలవిడిగా లిక్కర్ తయారీ. ఇంజనీరింగ్ చదివి కిరాణా కొట్టుతో మొదలై మద్యం వ్యాపారంలోకి జనార్దన్ రావు అడుగులు. బెంగళూరు, ముంబై, ఢిల్లీ నుంచి స్పిరిట్, హైదరాబాద్ నుంచి ఆర్టీసీ ద్వారా ఏపీకి సరఫరా, ఫినాయిల్ సరఫరా పేరట ఇన్వాయిస్లు. అద్దేపల్లి రిమాండ్ రిపోర్టులో కీలక విషయాలు, రిమాండ్ విధించిన విజయవాడ కోర్టు. ఇక ఆంధ్రప్రభ చూద్దామండి. గ్లోబల్ మార్కెట్లతో పోటీ పడేలాగా ఎదగాలి, రైతులకు కేంద్రం సంపూర్ణ మద్దతు అని ప్రధాని మోడీ గారు తెలిపారు. కల్తీ మద్యం అమ్మితే వారికి అదే లాస్ట్ డేట్, తయారు చేసిన వారికి అదే గతి. మలకల చెరువు ఘటనపై సీరియస్ యాక్షన్, తరతమ భేదాలు లేకుండా చర్యలు, రాజకీయం చేసేందుకు విపక్షం యత్నాలు. సాధారణ మరణాలకు కల్తీ ముద్ర, ఉచితంగా నాణ్యమైన వైద్యం అందిస్తే వైసీపీకి అభ్యంతరం ఎందుకు? సీఎం చంద్రబాబు ఆగ్రహం. ఇక విశాఖ భాగస్వామ్య సదస్సుకు వేదికగా వాణిజ్య విస్తరణకు రోడ్ మ్యాప్, ప్రపంచ వాణిజ్యం five point O, A I, robotics, green హైడ్రోజన్పై declaration కసరత్తు, కీలక ఒప్పందాలకు అవకాశం, నాలుగు వేల మంది ప్రతినిధులు హాజరవుతారని అంచనా. ప్రపంచ దేశాల్లో ఏపీ రోడ్ షో, పెట్టుబడుల ఆకర్షణకు బహుముఖ వ్యూహం, వచ్చే నెల పద్నాలుగు పదిహేను తేదీల్లో సదస్సు. ఇక పారిశ్రామికవేత్తలుగా లక్ష మంది, డ్వాక్రా మెప్మా సభ్యులకు మంచి రోజులు. నెల్లూరులో స్మార్ట్ స్ట్రీట్ వెండింగ్ మార్కెట్కు శ్రీకారం, ఇతర ప్రాంతాల్లో ఏర్పాట్లు చేస్తామని వెల్లడి. ఇక మూడో తరగతి నుంచే ఏఐ విద్య, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అన్ని పాఠశాలల్లో అమలు, కేంద్ర విద్యాశాఖ నిర్ణయం. ఫ్రేమ్వర్క్ తయారు చేస్తున్న సిబిఎస్ఈ, నూతన జాతీయ విధానానికి అనుగుణంగా రూపకల్పన, కోటి మంది ఉపాధ్యాయులకు శిక్షణ, ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు మొదలు. ఇక వంద రోజుల ప్లాన్తో కాలుష్య నియంత్రణ, తీర ప్రాంత పరిరక్షణకు ప్రాధాన్యం, మన విధానం దేశానికి రోల్ మోడల్ కావాలి, ఉప్పాడ పరిస్థితులపై అధ్యయనం, పారిశ్రామిక వ్యర్థాలపై దృష్టి, సిబ్బంది సమస్యపై సీఎంతో మాట్లాడతా కాలుష్య నియంత్రణ మండలి అధికారులతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మహిళలతోనే మార్పు సాధ్యమని ఆయన తెలిపారు. ఇక వైకుంఠపురం ప్రాజెక్టుకు మళ్లీ ఊపిరి, ఇటీవల ఇరిగేషన్ అధికారులతో సమీక్ష, రాజధానిలో బహుత్తర ప్రాజెక్ట్, వృద్ధ జలాలను ఒడిసిపట్టే ప్రణాళిక, సాగు తాగునీటి కొరతకు చెక్. ఇక ట్రంప్ గుండె యమయంగ్, అతడి వయసు డెబ్బై తొమ్మిది కానీ గుండె అరవై ఐదు వారిలాగా, అమెరికా అధ్యక్షుడి పర్సనల్ డాక్టర్ నిర్ధారణ. ఇక పోలీస్ శాఖలో పదకొండు వేల పోస్టులు, ప్రభుత్వానికి నివేదిక, భర్తీకి త్వరలో నోటిఫికేషన్, జనవరిలో నియామకాలకు అవకాశం. ఇక కల్తీ మద్యం కట్టడికి A P A T S mobile app scan చేస్తే సమస్త సమాచారం, కల్తీ మద్యం కేసులో సమగ్ర దర్యాప్తు, వైసీపీ నేతల దుష్ప్రచారం, ఆ ప్రభుత్వ హయాంలోనే వ్యవస్థ నాశనం, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర విమర్శ. ఇక శిథిలాలు పిలుస్తున్నాయి, స్వస్థలాలకు చేరుతున్న పాలస్తీనా పౌరులు. దక్షిణ గాజా నుంచి ఉత్తర గాజాకు పది లక్షల మంది, రాళ్లు గుట్టలుగా, ఇళ్లు వాకిళ్లు, మిగిలింది కన్నీళ్లే. ఆసుపత్రులు, బడులు ధ్వంసం. శాంతి ఒప్పందం అమలులో కొన్ని అవాంతరాలు. పాలస్తీనా నేత మార్విన్ బరౌటీ విడుదలకు ఇజ్రాయెల్ నో. అటు లెబనాన్పై ఐడిఎఫ్ దాడులు. ఇక ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. వెండిని కొనలేమా, పేదల బంగారానికి రెక్కలు, కిలో ధర ఒకటి పాయింట్ అరవై ఏడు లక్షలు. ఇక ఆంధ్రాకు రేమండ్, అనంతపురం జిల్లాలో ఏరోస్పేస్ వాహన విడిభాగాల యూనిట్ల కోసం వెయ్యి కోట్ల పెట్టుబడి, ఐదు వేల మందికి ఉద్యోగాలు. ఇక క్రిప్టో కరెన్సీకి ట్రంప్ షాక్, చైనాపై అదనపు సుంకాల ఫలితం. నమోదిత బ్రోకింగ్ యాప్లకు గూగుల్ వెరిఫికేషన్ టిక్, సెబీ పూర్తికాల సభ్యులు కమలేష్ చంద్ర గారు తెలిపారు. ఆర్బీఐ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా సోనాలి సేన్ గుప్తా గారు నియమితులయ్యారు. ఇక డీమార్ట్ లాభం ఆరు వందల యాభై ఐదు కోట్లు. ఇక అన్ని ఆర్థిక ఆస్తుల జాబితాకు ఒకే కేంద్రీకృత పోర్టల్, తయారీ ఆర్డర్లు పెరుగుతాయి. ఫిక్కీ సర్వేలో కంపెనీల ఆశాభావం. మనీ లాండరింగ్ కేసులో రిలయన్స్ పవర్ సిఎఫ్ఓ అరెస్ట్ అయ్యారు. ఇక జెన్ టెక్నాలజీస్కు ముప్పై ఏడు కోట్ల ఆర్డర్, టెలికాం నెట్వర్క్ ఏఐ బలం, సిక్స్ జీకి మారితే సేవలు మరింత మెరుగవుతాయి. ఐఎంసీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టెలికాం కార్యదర్శి నీరజ్ మిట్టల్. ఇక రెండు వేల యాభై కల్లా చమురు గిరాకీలో భారతదే అగ్రస్థానం, బీపీ ముఖ్య ఆర్థికవేత్త అంచనా. భారత్లో వేతనాలు తొమ్మిది శాతం పెరగవచ్చు, రెండు వేల ఇరవై ఆరుపై ఏఎన్ నివేదిక. ఇక క్వాల్కమ్ ప్రెసిడెంట్తో ప్రధాని మోడీ భేటీ అయ్యారు. ఇక నోటిఫికేషన్స్ చూద్దాం ఒకసారి. ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్ వివిధ విభాగాల్లో టెక్నికల్ అసిస్టెంట్, టెక్నికల్ పోస్ట్ భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య ఇరవై. రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక ప్రక్రియ చేపడతారు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ముప్పై ఒకటి అక్టోబర్. ప్రసార భారతి వివిధ విభాగాల్లో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. పోస్టుల సంఖ్య యాభై తొమ్మిది. రాత పరీక్ష లేదా ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై ఒకటి October. State Bank of India Mumbai regular ప్రతిపాదకన వివిధ విభాగాల్లో manager, deputy manager, assistant manager భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య పది. దరఖాస్తు ఫీజు ఏడు వందల యాభై. ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక ప్రక్రియ ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఇరవై ఎనిమిది అక్టోబర్. ఇక యూపీఎస్సీ నోటిఫికేషన్స్ రెండు వందల పదమూడు పోస్టులు, డిగ్రీ, బీఈడీ, ఎంబీబీఎస్ ఉత్తీర్ణులు అర్హులు. పవన్ హాన్స్లో పదమూడు అసిస్టెంట్ మేనేజర్, సేఫ్టీ ఆఫీసర్ ఉద్యోగాలు, ఇంజనీరింగ్ డిగ్రీ, బీఈ, బీటెక్ ఉత్తీర్ణులు అర్హులు. ఆర్ఆర్సీ సదరన్ రైల్వేలో అరవై ఏడు స్పోర్ట్స్ కోటా పోస్టులు, టెన్త్, ఐటీఐ, ఇంటర్మీడియట్ డిగ్రీ ఉత్తీర్ణులు అర్హులు. కెనరా బ్యాంక్లో మూడు వేల ఐదు వందల గ్రాడ్యుయేట్ అప్రెంటిస్ పోస్టులు, గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఉత్తీర్ణులు అర్హులు. ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి రోజు వార్తలు, వాటి విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసినందుకు thank you so much అండి. ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్ ఏమైనా లోపాలంటే మాత్రం కమెంట్ చేయగలరు. జై హింద్.